ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
సార్, మా పేరు చొక్కంపేట ఈ భాగన్న ఈరమ్మ. మా భార్య మాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి మమ్మల్ని సర్పంచ్ గెలిపించారు ఊరు ప్రజలందరూ. మూడు గ్రామాల గొల్లూరుగూడ, ఓగుంట, మరియాపురం గ్రామస్తులు అందరూ మమ్మల్ని మంచి మెజారిటీ గెలిపించారు. వాళ్ళకు ఇప్పటి వరకు మేము వాళ్ళ ఈ ఊర్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయని చేస్తాడని నమ్మకంతో మమ్మల్ని గెలిపించారు. కాబట్టి వాళ్ళకి ఎల్లవేళలా అండగా ఉండి వాళ్ళకి ఏ సమస్య రాకుండా అందరినీ మంచిగా చూసుకొని పని చేస్తామని మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. గెలవంగంటే మా ఊరుకు సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి సార్. సీసీ రోడ్లు చేపిద్దాం. ఊగుంట కాడ ఏముందంటే వాళ్ళకు మోరి గురించి బాగా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఊగుంట మోరి పని స్టార్ట్ చేయాలని ఉన్నది ఫస్ట్. ఇంకా గుల్ గొల్లూరు గ్రామంలో కూడా అన్నీ మాకు పెద్ద మనుషులు అవినాష్ అన్న సొంతూరు కాబట్టి ఆడ అన్ని సమస్యలు ఎక్కువ లేవు. అన్నీ ఏ ఉన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి కూడా చేద్దామని సార్, చేస్తాం మేము. ఇంతకుముందు అంటే ఎలక్షన్ టైంలోనే పార్టీలు అవి, కానీ ఇప్పుడు అవన్నీ లేకుండా అందరికీ సమన్వయంగా ఉంది చూసేటట్టు అది చేస్తున్నాం. మాకు పెద్ద మనుషులు మాకు మహేంద్ర అన్న కానీ, నరేంద్ర అన్న కానీ, అవినాష్ అన్న కానీ వీళ్ళంతా మాకు మంచి అండదండలు ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మా ఊరు ప్రజలు, మా ఊరు పెద్ద మనుషులు అందరూ మాకు మంచి సహకరించిండ్రు. ఊరస్తులు మా మరెడన్న కానీ, బాలసమ్మన్న, మాజీ డిప్యూటీ విజయభాస్కర్ రెడ్డి, గులూరు నరసింహారెడ్డి పేరు పేరున ప్రతి ఒక్కరు. మా నరసింహారెడ్డి అయితే ఆయన మాజీ సర్పంచ్ చేసినా ఆయన ఏది చేసినా ప్రతి విషయంలో అన్నీ ముందున్నాడు, ముందు నడిపించాడు. కాబట్టి అందరికీ మా ఒక మనస్ఫూర్తిగా చెప్తున్నా, వాళ్ళందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటా మాకు ఈ విధంగా మంచి మెజార్టీతో గెలిపించినందుకు. Thank you sir.